అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. Constable పరీక్షలో నాలుగు మార్కులపై కీలక తీర్పు. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట కానిస్టేబుల్ అభ్యర్థులకు. తెలంగాణ స్టేట్ కానిస్టేబుల్ పరీక్షలకు సంబంధించి నాలుగు మార్కులు కలపాలంటూ గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై high court division bench stay ఇచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీ ఆధ్వర్యంలో స్వతంత్ర కమిటీ ఏర్పాటు చేసి దాని ముందు నాలుగు ప్రశ్నలు ఉంచాలని సూచించింది. అయితే నాలుగు వారాల్లోగా సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేయాలనేసి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డును ఆదేశించింది. తప్పు ప్రశ్నలకు మార్కులు కలపాలంటూ కొందరు అభ్యర్థులు గతంలో కోర్టులు ఆశ్రయించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మొత్తానికి పదిహేను వేల ఆరు వందల నలభై పోస్టుల భర్తీకి లైన్ క్లియర్. కానిస్టేబుల్ అభ్యర్థులకు గుడ్ న్యూస్. నాలుగు వారాల్లో సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేయాలంటూ ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే నాలుగు వారాలంటే ఇది జనవరి మొదటి వారం కదా. ఇక ఫిబ్రవరి మొదటి వారం అయిపోయేసరికి మనకు దీనిపైన complete information and selection process, కంప్లీట్గా ట్రైనింగు, దాని తర్వాత వెరిఫికేషను ఇవైతే ఉంటాయి కదా. సో వాటికి సంబంధించిన ప్రతి బ్రేకింగ్ అప్డేట్ మన ఛానల్ అయితే ఉంటుంది. సో డెఫినెట్గా ఈ నాలుగు ప్రశ్నలకి మార్కులు అయితే కల్ కలపాలన్నట్టు సింగిల్ బెంచ్ తీర్పు అయితే ఇచ్చింది కదా. మరి కొత్తగా ఫలితాలు ఎప్పుడు రిలీజ్ చేస్తుంది అండ్ వీటిపైన ప్రతి బ్రేకింగ్ అప్డేట్ మన ఛానల్లో ఉండడం జరుగుతుంది. So please do like and subscribe and ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అండ్ డెఫినెట్గా ఎటువంటి డౌట్ నా కామెంట్ చేయడం మర్చిపోద్దు. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని like, subscribe and tap on bell icon. So this is Bhuvan signing out. Jai Hind.